నాలుగు పెన్సిల్స్ ఉంటాయి.
అయిపోయింది, స్టార్ట్ అయింది సార్.
ఇది 150 ఉందా?
సార్.
ఇది 30, ఇది
సార్, స్టార్ట్ అయింది, మాట్లాడండి.
30 కదా,
సార్, స్టార్ట్ అయింది, మాట్లాడండి.
అయితే పంపిస్తాను.
మాట్లాడండి, మాట్లాడండి.
Good morning all of you. Myself Nandu Naik, Nandu Army Academy Director, Hyderabad. Already నిన్న మనము ఇంటిమేట్ చేయడం జరిగింది. నందు ఆర్మీ అకాడమీలో ఫ్రీ ఐ చెకప్ క్యాంప్ అనేది మనము కండక్ట్ చేయబోతున్నామని చెప్పడం జరిగింది. ఈరోజు అది స్టార్ట్ అయింది. నందు ఆర్మీ అకాడమీలో ప్రతి విద్యార్థి పట్ల ఆ ప్రొటెక్ట్ అనేది మేము నిర్వహిస్తాము. వాళ్లకు ముందే ఎటువంటి కలర్ బ్లైండ్స్ కానీ ఏమైనా ఐస్ సంబంధించిన ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లాన్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఫిజికల్ ట్రైనింగ్ చేసినప్పుడే ఆ విద్యార్థులను మేము ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది నిర్వహిస్తుంటాము. కాబట్టి చూస్తారు కదండి, ఆల్రెడీ కంటిన్యూ అయింది. ఇంకా ఆసక్తి గల విద్యార్థులు ఎవరైనా వచ్చి జాయిన్ అవ్వచ్చు. ఎలా అనిపిస్తుంది మీ ఫీలింగ్ ఈ యొక్క క్యాంపు నిర్వహించినప్పుడు?
హ్యాపీ సార్, ఫ్రీగా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి.
ఎటువంటి అమౌంట్ లేకుండా ఫ్రీ క్యాంప్ అనేది.
ఫ్రీగా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి.
ఓకే.
సో
చాలా మంచి ఇనిషియేటివ్ అండి. చాలా మంచి ఇనిషియేటివ్ సార్ ఇది.
యా, ఓకే. మీకు?
సార్, మస్తు అనిపిస్తుంది. ఇంత మంచి ఫెసిలిటీ ఎక్కడ ఉండదు సార్.
Okay, right.
చాలా బాగుంది సార్, మంచి.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
మేము విజయనగరం, ఏపీ నుంచి వచ్చాను సార్.
ఏపీ నుంచి వచ్చావు. ఓకే, ఎలా అనిపిస్తుంది ఇక్కడ నందు ఆర్మీ అకాడమీ గ్రౌండ్లో?
చాలా బాగుంది
not only physical, ఇంకా ఎవ్రీథింగ్ ఎలా అనిపిస్తుంది?
ఫిజికల్, నెక్స్ట్ కేవింగ్ అన్నీ చాలా బాగున్నాయి సార్.
ఓకే, నువ్వమ్మా?
చాలా బాగుంది సార్ ఇక్కడ.
ఎక్కడి నుంచి వచ్చావు?
సిరిసిల్ల సార్.
సిరిసిల్ల. ఓకే, దేనికోసం ప్రిపేర్ అవుతున్నావు నందు ఆర్మీ అకాడమీలో? ఎస్ఎస్సి జీడీ సంబంధించింది. నువ్వమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు?
మాది ఆంధ్రప్రదేశ్ సార్.
ఏపీ.
అవును సార్.
ఆంధ్రప్రదేశ్ ఎక్కడ?
ప్రకాశం డిస్ట్రిక్ట్.
ఏపీ కానిస్టేబుల్ కోసం వచ్చావు నువ్వు. Okay, right, good. ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఓకే, గుడ్. రైట్ మా. బీపీ చెకప్ ఇక్కడ ఎంత ఉంది బీపీ?
సార్, ఇప్పుడే ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే లైవ్ చేసి.
చలో వాళ్ళమ్మా, ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు ఫ్రీ క్యాంప్ నిర్వహిస్తున్నాం కదా, ఈ ఫ్రీ క్యాంప్ గురించి మీ యొక్క మాటల్లో ఎలా అనిపిస్తుంది? అంటే నందు ఆర్మీ అకాడమీలో గ్రౌండ్తో పాటు ఈ ఫ్రీ క్యాంప్ని మీరు ఎక్స్పెక్ట్ చేశారా? చెప్పండి మీ వర్డ్స్లో.
No.
నీకు ఎలా అనిపిస్తుంది ఫిజికల్? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
I'm from Nalgonda.
From Nalgonda. Okay, and ఏ బేస్లో ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నావు? దేని గురించి?
CP.
CPO. అనేది ఎలా అనిపిస్తుంది?
Good.
Good. Okay అమ్మా, నీ పేరు? ఎక్కడి నుంచి వచ్చావు?
Suryapet.
Suryapet. దేనికోసం ప్రిపేర్ అవుతున్నావు? అందరు రావద్దమ్మా, అందరు రావద్దు, బ్యాక్ వెళ్ళండి మీరు, క్రౌడ్ కనబడద్దు ఇక్కడ. ఓకే, ఎలా అనిపిస్తుంది మేడం? ఓకే, మీకు ఇప్పుడు ఈ ఒక మెడికల్ క్యాంప్ చెక్ పెట్టిస్తున్నాం కదా విత్ రూపాయి అమౌంట్ లేకుండా, ఎలా అనిపిస్తుంది దీని పట్ల మీకు?
బాగానే.
ఓకే బేటా,
Sujatha sir.
ఎక్కడి నుంచి వచ్చావు?
Jogulamba.
Jogulamba district. Okay, good. దేనికోసం ప్రిపేర్ అవుతున్నావు?
SSC GD.
SSGD. Good, all the best. నువ్వా?
AP Kurnool district Atmakur.
AP Kurnool district. Okay, good. ఎలా అనిపిస్తుంది?
బాగుంది సార్. బయట అయితే ఇంకా ఎక్స్పెన్సివ్ ఉంటుంది కదా, సో ఇక్కడ ఫ్రీ ఉంది కదా.
ఓకే, మాదొక్కటే, మా పిల్లల పట్ల ప్రతిదీ ఒక పాజిటివ్ వేని క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాము. Not only the first time కాదు, ఇలాంటి క్యాంపులను నిర్వహించాము. నీదమ్మన్ ఎక్కడి నుంచి వచ్చావు?
Aruna sir, Vikarabad sir, Vikarabad
Vikarabad district. Okay, దేనికోసము?
SSGD.
Good, ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది సార్. ముందే ఏమైనా problems ఉంటే కూడా ముందే తెలుసుకొని దాన్ని కవర్
ఓకే, బట్ ఆల్ the అది దానికోసమే ఒక క్యాంప్ నిర్వహించడం జరిగింది, దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? All the best. Boys ఎందుకు వచ్చారు మీరు అందరు? ఓన్లీ ఐదుగురే క్రౌడ్. ఇక్కడ లైన్లో ఉండండి, ఫస్ట్ గర్ల్స్ అయిన తర్వాత బ్యాక్ వెళ్ళండి. చూస్తున్నారు కదండి, ఇది వాసన I care hospital నుంచి మనము ఇంక్లూడ్ అయ్యి ఈరోజు I camp అనేది నిర్వహిస్తున్నాం కాబట్టి దీన్ని నిర్లక్ష్యం చేయొద్దు విద్యార్థులు. ఎంత ఉందిరా అది బీపీ? 105 to
105 63 లో ఉందంట బ్రో. లో అంటుండు.
మరి నాది 150 by 150, 150 by 1 అన్నా 150 15.
అలా నేను సగం.
ఓకే, చూస్తురుగా బ్రదర్, నిర్లక్ష్యం చేయకండి, క్యాంప్ అనేది మొదలైంది. And thank you Vasan care eyes hospital వాళ్ళకి. ఇది నందు ఆర్మీ అకాడమీ విద్యార్థులకు సంబంధించిన ఫ్రీ I camp. ప్రతిదీ చెక్ చేస్తున్న వాళ్ళకి, ఎందుకంటే కాల్ బ్యాండ్స్ కానీ ఏదైనా ఐ సంబంధించిన ప్రాబ్లం ఉంటే ఇమీడియట్లీ దాన్ని సాల్వ్ చేసే విధంగా ముందే మేము ప్రయత్నం చేస్తున్నాము. నిర్లక్ష్యం చేయకండి. Thank you, thank you once again. జై హింద్, జై భారత్. నేను మీ నందు నాయక్, నందు ఆర్మీ కాంట్రాక్టర్, హైదరాబాద్.